మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
విద్యా సంస్థలు పెట్టి విద్యావంతులను తయారు చేసిన, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అందరి సొంత కలను నెరవేర్చిన, ప్లాట్లు పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగులిచ్చిన, శ్రీరాముల వారి కళ్యాణంతో హిందుత్వాన్ని చాటి చెప్పిన, ఇన్ని చేసిన ఆ విద్యా సంస్థల అధినేత ఇప్పుడు మోదీ ఆశయాలను చూసి ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇస్తే తానేంటో నిరూపించుకుంటానంటూ పార్టీ పెద్దల ముందు తమ విన్నపాన్ని ముందుంచేశారు. నేరుగా అవకాశం వచ్చినా సరే, లేక పార్టీ కోసం పనిచేయమన్నా సరే, ఆప్షన్లు రెండు. ఏ అవకాశం వచ్చినా తాను కాషాయంతో కదిలిపోవడానికి సిద్ధమంటూ విద్యా సంస్థల అధినేత మల్క కొమరయ్య ఇక తాను సైతం బరిలో ఉన్నారంటూ మీడియా ముందుకొచ్చారు. తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఇప్పుడు పార్టీ పెద్దల ముందు తన మనోగతాన్ని వెల్లడించిన ఆయన ఇక తనకున్న అర్హతలను తెలియజేశారు. ఇన్ని అర్హతలున్న తనకు అవకాశం వస్తుందన్న నమ్మకం ఉందంటూ అసలు ముచ్చట చెప్పేశారు. ఏంటి మల్క కొమరయ్య అసలు కథ అనుకుంటున్నారా? ఒక్క ఛాన్స్ ప్లీజ్ నేటి ప్రత్యేక కథనంలో. మల్క కొమరయ్య నిన్నటి మొన్నటి వరకు ఆయన పేరు ఓ విద్యా సంస్థల అధిపతిగానే అందరికీ పరిచయం. కానిప్పుడు 7 నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా ఆయన బ్యానర్లే దర్శనమిస్తున్నాయి. రామ మందిర ప్రారంభోత్సవం నుంచి మొదలుకొని సంక్రాంతి పండుగ వరకు, శ్రీరాముల వారి కళ్యాణం నుంచి ప్రత్యేకత ఉన్న రోజుల వరకు రాత్రికి రాత్రి బ్యానర్లు వెలుస్తుండగా, ఇక బ్యానర్ల వెనుక ఉన్న తన అసలు ఆశను నేడు మీడియా ముఖంగా తెలియజేశారు. కాలినడకన వెళ్లి విద్యాబుద్ధులు నేర్చుకున్న ఆయన మరొకరికి అలాంటి పరిస్థితి రావద్దంటూ విద్యా సంస్థలను ఏర్పాటు చేసి అందరికీ విద్యను అందుబాటులోకి తెచ్చారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో రెండింటి పేరును సంపాదించుకోవడంతో పాటు సొంత ప్రాంతంలో పలు ఫ్లాట్ల ఏర్పాటుతో ఆనాడు ఉద్యోగాలు ఇప్పించారు. అనంతరం ఇప్పుడు జంట నగరాల్లో పల్లవి, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థల అధిపతిగా కొనసాగుతూ 30,000కు పైగా విద్యార్థిని విద్యార్థులకు విద్యాబుద్ధులు అందిస్తున్నారు. ఈ తరుణంలో ఆధ్యాత్మికను అందరిలో కలిగించేలా శ్రీరాముల వారి కళ్యాణంతో పాటు జై హనుమాన్ చిత్ర వీక్షణకు ఉచితంగా టికెట్లను సైతం అందించారు. ఇన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగిన ఆయన ఇప్పుడు ప్రధాని మోదీ ఆశలను చూసి బీజేపీ పార్టీలో తాను కొనసాగుతానని, ఒక్కసారి మల్కాజ్గిరి పార్లమెంట్ బరిలో నిలవడానికి తన ప్రయత్నం కూడా సాగుతుందంటూ స్పష్టం చేశారు. సీటు వచ్చినా రాకున్నా తాను మాత్రం పార్టీకి విధేయుడై వారు అందించిన బాధ్యతతో మల్కాజ్గిరి పార్లమెంట్లో బీజేపీ జెండా రెపరెపలాడేలా ప్రయత్నాలు సాగిస్తున్నట్లు స్పష్టం చేశారు.
ఈ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఒకవేళ మనం అప్లికేషన్ పెట్టాము, పార్లమెంటు ఒకవేళ మనకు సీటు ఇస్తే కంటెస్ట్ చేస్తామని. చాలామంది కంటెస్టెంట్స్ ఉన్నారు, ఒక 30-40 పీపుల్ ఉన్నారు. అందులో ఎవరికి సీట్ వస్తే వాళ్ళు గెలవాలనేది నా ఉద్దేశం.
గత కొంతకాలం వరకు ఆయన రాజకీయాల్లోకి వస్తారన్న ఆశ లేదు. కానీ ఒక్కసారిగా ఆయన రాజకీయాల్లో ఎంట్రీ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినా ఆయన వెనుకుండి నడిపిస్తున్న అదృశ్య శక్తి ఎవరన్నది మాత్రం ఇంకా తేటతెల్లం కాలేదు. గాడ్ ఫాదర్ ఎవరన్నది ప్రస్తుతం ప్రశ్నగానే ఉండగా ఆయన వెనుకుండి పలువురు సీనియర్ నేతలు మాత్రం చక్రం తిప్పే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్న ఆలుగడ్డ శ్రీనివాస్ ఆయనకు దగ్గర బంధువు కావడంతో పాటు ఆకుల నగేష్, కొంత దీపికా నరేష్లు వారి వంతు సహకారాలు వెనుకుండి అందిస్తున్నారు. దానికి తోడు ఆయన కుమారుడు యశస్వికి ఆర్ఎస్ఎస్తో మంచి సంబంధాలుండడంతో ఇప్పటికే వారి టీం రంగంలోకి దిగింది. సోషల్ మీడియా నుంచి మొదలుకొని యువతను వారి వైపు ఆకర్షించేలా టీం పనిచేస్తూనే ఉండగా సీనియర్ నాయకుల సహాయ సహకారాలతో వారిని వెంటేసుకుని కొమరయ్య కూడా పలు కార్యక్రమంలో పాల్గొంటుండడంతో సీటు ఈసారి పక్కగా వస్తుందన్న ధీమాతో ఉన్నారు. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ ఈ రోజు పార్టీ కార్యాలయాన్ని సైతం ప్రారంభించగా పలువురు వార్డు అధ్యక్షులతో పాటు మిగతా నేతలు బయటకు కనిపించకుండా ఆయనను కలిసి వెళ్లడం విశేషం.
అందులో ఎవరికి సీట్ వస్తే వాళ్ళు గెలవాలనేది నా ఉద్దేశం. నాకు వచ్చినా రాకపోయినా బీజేపీ అనేది మల్కాజ్గిరిలో గెలవాలి, ఈవెన్ తెలంగాణలో కూడా నంబర్ ఆఫ్ సీట్స్ మ్యాక్సిమం గెలవాలి. మోడీ గారు ఎదిగి ఈ థర్డ్ టైం కూడా ప్రైమ్ మినిస్టర్ అవుతారు.
మల్క కొమరయ్యతో పాటు పదుల సంఖ్యలో నేతలు ఇప్పటికే ఎంపీ బరిలో నిలిచేందుకు తమ ప్రయత్నాలు ముమ్మరం చేయగా అందరూ ఇక ఆచితూచి అడుగులు వేస్తూ బయటపడకుండా గ్రౌండ్ వర్క్ చేస్తుంటే మల్క కొమరయ్య మాత్రం ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ అందరికంటే ముందే ఓపెన్ అయ్యారు. ఇప్పటికే పలు టీంలు ఆయన కోసం పనిచేస్తుండగా ప్రత్యక్షంగా తెర మీదకి రాకపోయినా పలువురు మాత్రం పరోక్షంగా మేం మీ వెంట ఉంటామంటూ హామీని అందించినట్లు తెలుస్తుండగా మరి అధిష్టాన పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నారో వేచి చూడాలి. ayodhya రామాలయానికి బయలుదేరిన లడ్డూ శోభయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. దారి పొడవునా భక్తులు ఘనస్వాగతం పలకగా కాషాయ సైన్యం పోటీపడి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. మూడింటా అవకాశాలు కంటోన్మెంట్ వాసులు అందుకోగా 1265 కేజీల అఖండ లడ్డూ ఇక అయోధ్యకు ప్రయాణమైంది. తాడబన్ హనుమంతుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం కంటోన్మెంట్ వాసులంతా జై శ్రీరామ్ అన్న నినాదాలతో సాగనంపగా 1360 కిలోమీటర్ల దూరాన్ని ప్రారంభోత్సవం నాటికి ఆలయానికి చేర్చనున్నారు. ఎంపీ ఆశావాహులంతా నేడు శ్రీరామ కేటర్స్ కు క్యూ కట్టగా శ్రీరాముని బంటుగా నాగభూషణ్ రెడ్డికి అందివచ్చిన అవకాశాన్ని అభినందించడంతో పాటు ఆ దివ్య రథాన్ని తాకి ayodhya రామయ్య సన్నిధికి వెళ్లి వచ్చినంత భాగ్యాన్ని భక్తులు అందుకున్నారు. ayodhya రాముల వారి లడ్డూ శోభయాత్ర విశేషాలపై నేటి ప్రత్యేకత. ayodhya కు రథం సిద్ధం కాగా 1265 కేజీల లడ్డూతో రథంలో పలు సౌకర్యాలతో వాహనాన్ని ముస్తాబు చేశారు. లడ్డు అదే క్వాలిటీ ఇక్కడికి చేరేలా చుట్టూ గ్లాస్ ఫిట్టింగ్లతో పాటు ఏసీని సైతం ఏర్పాటు చేసి ఎటువంటి పరిస్థితి వచ్చినా రూపొందించిన స్థాయిలోనూ లడ్డును అక్కడికి చేరేలా ఏర్పాటు చేశారు. ఈరోజు 4వ వార్డులోని శ్రీరామ కేటర్స్ వారి ఓబులేశ్వర స్వామి నిలయంలో భక్తుల దర్శనార్థం ఉంచారు. శ్రీరామ కేటర్స్ నిర్వాహకులు నాగభూషణ్ రెడ్డి, కృష్ణకుమారి దంపతుల సారథ్యంలో వారి కుటుంబ సభ్యులు చందనరెడ్డి, గౌతమి, అజరెడ్డి, చందన దంపతులు పూజా కార్యక్రమాల వీక్షణకు ఏర్పాటు చేయగా చుట్టుపక్కల ప్రాంతాల వాసులు భారీగా తరలివచ్చారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బరిలో ఉండాలనుకుంటున్న నేతలు నేటి రాములవారి కార్యక్రమంలో భక్తి శ్రద్ధల మధ్య పోటీ పడగా అఖండ లడ్డుకు పూజలు చేయడంతో పాటు అట్టి అవకాశంపై నాగభూషణ్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. ముందుగా మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధర్రావు అఖండ లడ్డుకు పూజలు చేయడంతో పాటు ఇంతటి అదృష్టాన్ని దక్కించుకున్న నాగభూషణ్ రెడ్డి కుటుంబ సభ్యులు అదృష్టవంతులంటూ తెలియజేయడంతో పాటు ఆ అదృష్టంలో తమను భాగస్వాములు చేయడం చాలా ఆనందంగా ఉందంటూ తెలియజేశారు.
పల్లవి విద్యా సంస్థల అధినేత, మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ ఆశావాహ నేత మల్క కొమరయ్య సైతం అఖండ లడ్డును దర్శించుకోగా అతిథిగా వచ్చిన నేతలను నాగభూషణ్ రెడ్డి ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందించారు. మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి సైతం కంటోన్మెంట్లో తలుక్కుమనగా లడ్డూను శ్రీరాముల వారి ఆలయానికి అందించే అదృష్టాన్ని దక్కించుకున్న నాగభూషణ్ రెడ్డిని అభినందించారు. ఇలా ముగ్గురు ఆశావాహ నేతలు రాములవారి లడ్డు శోభాయాత్ర ఆరంభంలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, సీనియర్ నాయకులు శ్యామ్ సుందర్ గౌడ్, సారంగపాణి, శ్రీర సుచిత్ర శ్రీకాంత్, ధనంజయచారి, టోపీ శంకర్, సామల సత్తిరెడ్డి, విజయానంద్, సతీష్, పిట్ల నగేష్, రాజమల్లేష్, కన్నాభిరామ్తో పాటు పలువురు పాల్గొన్నారు. భక్తి పారవస్యంతో పలువురు జై శ్రీరామ్ గానంతో ఆ ప్రాంతాన్ని భక్తిమయం చేయగా మధ్యాహ్న సమయానికి శోభాయాత్రను ప్రారంభించారు. అంతకుముందే ప్రత్యేక పూజా కార్యక్రమంలో cantonment BJP contestant MLA Shri Ganesh పాల్గొనడంతో పాటు ఇంతటి అదృష్టాన్ని కంటోన్మెంట్ వాసి దక్కించుకోవడం, అది కూడా బీజేపీ నాయకుడికి ఈ భాగ్యం కలగడం చాలా సంతోషంగా ఉందని తెలియజేయడంతో పాటు లడ్డూ శోభాయాత్రలో కాలినడకన పాల్గొన్నారు. సంతోషిమాత ఆలయ వద్ద నుండి ప్రారంభమైన శోభాయాత్ర తాడమన్ హనుమాన్ దేవాలయం వరకు అంగరంగ వైభవంగా సాగగా జై శ్రీరామ్ అన్న నినాదంతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. తాడబన్ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం 1260 కేజీల లడ్డుతో పాటు గర్భగుడిలోకి ప్రవేశించే మరో 5 లడ్డులతో ఇక వారి ప్రయాణం ప్రారంభం కాగా 5 వాహనాలు 18 మంది టీంతో ఇక ayodhya వైపు రై రైమంటూ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. ayodhya ప్రారంభోత్సవం ముందు రోజు నాటికి లడ్డు అయోధ్యను చేరుకునుండగా 5 వాహనాలకు అనుమతితో పాటు 18 మందితో కూడిన బృందానికి గర్భగుడి వరకు ప్రవేశానికి అనుమతులు లభించాయి. రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ నాడు నైవేద్యంగా కంటోన్మెంట్ వాసిగా ఉన్న నాగభూషణ్ రెడ్డి తయారు చేయించిన లడ్డూను స్వామివారి ప్రసాదాల్లో ఉంచనుండగా ఇంతటి సదావకాశాన్ని పొందిన ఆ కుటుంబం ఆనందోత్సవంతో మునిగిపోయారు.
ప్రజాప్రతినిధులకు ప్రశంసలందటం సహజం. కొందరు మొహమాటానికే ప్రశంసిస్తే మరికొందరు మనస్ఫూర్తిగా ప్రశంసిస్తారు. అందులోనూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కు తరచుగా ప్రశంసలు వెల్లువెత్తుతూ ఉండటం సహజంగా కనిపిస్తుంటుంది. సనత్ నగర్ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన ఓ సీనియర్ సిటిజన్ తన మనస్ఫూర్తిగా ప్రశంసిస్తూ తలసాని శ్రీనివాస్ యాదవ్ రాజకీయ ఎదుగుదలకు కారణాలు చెప్తూ ప్రశంసలతో ముంచెత్తారు.
మనకు ఎమ్మెల్యేగా రావటం మన అదృష్టం. అందులో గెలిచిన తర్వాత ఎవరు జ్ఞాపకం పెట్టుకోరు, ఏది కూడా ఏది జ్ఞాపకం పెట్టుకోరు. ఓ మనిషిని చూస్తే కూడా పోల్చుకోలేడు. ఈ సారు ఎక్కడి నుంచి చూసినా కూడా పోల్చుకుంటాడు మనిషిని, ఏమైనా భావన అంటారు. అది ఆయన సక్సెస్ స్టోరీ. అందుకని.
నాడు మంత్రిగా ఉన్న నేడు ఎమ్మెల్యేగా ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ సనత్ నగర్ నియోజకవర్గంలో తరచూ పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పాటుపడుతుండటంతో డివిజన్ ప్రజల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వారంలో 5 రోజుల డివిజన్ పర్యటనలపై దృష్టి పెడుతూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉండటంతో అన్ని వర్గాల ప్రజల నుండి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రశంసలు అందుకుంటున్నారు. బుధవారం బేగంపేట డివిజన్ మోతీనగర్లో పలు శాఖల అధికారులతో కలిసి డివిజన్ కార్పొరేటర్ మహేశ్వర్తో కలిసి పర్యటించారు. కాలనీలో రోడ్డు ఆక్రమణకు గురవుతోందని, వ్యాపారులు రోడ్లపై వాహనాలు నిలుపుతుండటంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందని చెప్పారు. వెంటనే స్పందించిన తలసాని అధికారులకు సంబంధిత సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. కాలనీ పార్కు పరిశీలించి సౌకర్యాలు అడిగి తెలుసుకున్నారు. పార్క్ అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మోతీనగర్ అధ్యక్షుడు, కార్యదర్శులు Srinivas, Vishal, Srisailam, division BRS party అధ్యక్షుడు శ్రీనివాస్, సీనియర్ నాయకులు శ్రీహరి, శేఖర్, మోదిన్, అజ్మత్, కిషోర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ నీ ప్రాబ్లం ఏంటంటే ఇది వస్తుంది वो मट्टी से करके ये भी वो मोरम करके ये भी क्या लेवल अपन करे।
బేగంపేట డివిజన్ పర్యటన ముగించుకుని అనంతరం రామగోపాల్పేట డివిజన్లో మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్తో కలిసి పర్యటించారు. ఈ నెల 15న వెంగళరావు నగర్కు చెందిన ఝాన్సీ నివాసంలో కుక్కర్ పేలి ఇల్లు ధ్వంసమైంది. విషయం తెలుసుకున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ అరుణ శ్రీనివాస్ గౌడ్తో కలిసి బాధితురాల్ని పరామర్శించి ఆర్థిక సాయం ఇచ్చారు. ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడం అదృష్టమన్నారు తలసాని. బాధితురాలికి తమ వంతు సాయం అందించడం జరుగుతుందన్నారు. సీనియర్ నాయకులు ప్రేమ్ కుమార్, కుమార్ యాదవ్, రాజేందర్, చిన్న, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండటంతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి సహకారం అందించి తలసాని తన ప్రత్యేకత చాటుకుంటున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ పనితనాన్ని చూసి డివిజన్ వాసులు సైతం తలసానిని అభినందనలతో ముంచెత్తుతూ ఆయనపై అభిమానాన్ని పెంచుకుంటున్నారు. పార్టీ కొరకు పనిచేయించుకోవటమే కాదు, నాయకులకు కార్యకర్తలకు కష్టం వస్తే ముందుండి వారి కష్టంలో భాగస్వాములతో సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు తన ఔన్నత్యం చాటుకుంటున్నారు. అనారోగ్యంతో మృతి చెందిన ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ కార్యకర్త కుటుంబ సభ్యులను పరామర్శించి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. మరోవైపు మరో కార్యకర్త అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సాయిని పరామర్శించారు. సికింద్రాబాద్ బౌద్ధనగర్ డివిజన్కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు యంజాల మురళి అనారోగ్యంతో ఇటీవల చనిపోయారు. బుధవారం పద్మారావు మురళి చిత్రపటానికి ఘన నివాళి అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఉద్యమంలో చురుగ్గా పాల్గొనేవారని, ఆయన మరణం తనకు తీరని లోటన్నారు పద్మారావు. తన అనుచర వర్గానికి ఎటువంటి కష్టం వచ్చినా తాను ముందుండి ఆదుకుంటానన్నారు పద్మారావు.
చాలా రోజుల రెస్ట్ అనంతరం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. ప్రస్తుతం రెస్ట్లో ఉన్న ఆయన ఒక్క అడుగు ముందుకు వేస్తూ నడుస్తున్న వీడియోలు సోషల్ మీడియాకు చేరాయి. ప్రస్తుతం వైద్యుడి సహాయంతో చేతికర్ర పట్టుకుని ఆయన నడుస్తుండగా ఇక సింహం బయలుదేరిందంటూ ఆయన అభిమానులు పోస్టింగ్లు పెట్టారు. విశ్రాంతి తీసుకుంటూ ప్రస్తుతం ఆయన నడక ప్రాక్టీస్ చేస్తుండగా త్వరలోనే ఇక పార్టీ కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తున్నట్లు బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి.
సికింద్రాబాద్ గణపతి దేవాలయానికి ayodhya రాముల వారి అక్షింతలు చేరుకున్నాయి. ఆలయంలో ధర్మకర్తలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు ayodhya రాముల వారి అక్షింతల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా చేపట్టారు. చైర్మన్ ఓదెల సత్యనారాయణ, ధర్మకర్తలు హనుమంత్ యాదవ్, ఎస్హెచ్ జయరాజ్, వినోద్ కుమార్, అశోక్ కుమార్, ఆంజనేయులు, పద్మజ, బాబురావు, వజీర్ మోహన్ తో పాటు అక్షింతల పంపిణీ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ayodhya రాముల వారి అక్షింతల పంపిణీ కార్యక్రమం సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో నిర్వహించడం తమ అదృష్టమన్నారు. అక్షింతల పంపిణీలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని తెలిపారు.
ఎమ్మెల్యేతో కలిసి కార్యక్రమంలో పాల్గొనేందుకు అక్కడి నేతలు పోటీ పడ్డారు. ఒకరిని మించి ఒకరు ఎమ్మెల్యేను ఆకట్టుకునేందుకు వార్డు నాయకులు ఉత్సాహంగా ముందుకు సాగారు. ఒక్కొక్క సమస్య వివరిస్తూ 7వ వార్డులో పర్యటనను విజయవంతం చేశారు. ఎమ్మెల్యే లాస్యనందిత 7వ వార్డు పర్యటనలో నాయకుల మధ్య పోటాపోటీ కనిపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో లాస్యనందిత గెలుపు కొరకు పనిచేసిన నేతలంతా నేడు జరిగిన కార్యక్రమంలో ఉత్సాహంగా లాస్యనందిత వెంట కనిపించారు. ఎవరికి వారే స్థానికంగా నెలకొన్న సమస్యలను తెలియజేస్తూ ఆకట్టుకునేలా ముందుకు సాగారు. 7వ వార్డులో ప్రాతినిధ్యం వహిస్తున్న బోర్డు మాజీ సభ్యుడు శ్యామ్ కుమార్ ఎమ్మెల్యే లాస్యనందిత వెంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. ఆసుపత్రిలో నెలకొన్న పలు సమస్యలను లాస్యనందితకు శ్యామ్ కుమార్ వివరించారు. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు తేజ్పాల్ లాస్యనందిత వెంట ఉండి వార్డు పర్యటనలో పాల్గొన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శిస్తూ వైద్య సిబ్బందిని పరిచయం చేస్తూ స్థానికంగా నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యేకు వివరించారు. మెరుగైన వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చేలా కృషి చేయాలని తేజ్పాల్ వైద్య సిబ్బందికి విజ్ఞప్తి చేశారు. వార్డు పర్యటనకు వచ్చిన ఎమ్మెల్యే లాస్యనందితను బీఆర్ఎస్ నాయకుడు కేబీ శంకర్రావు ఘనంగా సత్కరించారు. 7వ వార్డులోని కేబీ శంకర్రావు కార్యాలయాన్ని లాస్యనందిత సందర్శించారు. కేబీ శంకర్రావుతో పాటు సీనియర్ నాయకులతో కలిసి ఆసుపత్రిని సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన అనంతరం ఆసుపత్రి పర్యటనలో పాల్గొన్న లాస్యనందితను సన్మానించేందుకు నాయకులు పోటీ పడ్డారు. తిరుమలగిరిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించిన లాస్యనందితకు పలు సమస్యలు సిబ్బంది ఆమె దృష్టికి తీసుకెళ్లారు. వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలని లాస్యనందిత వైద్య సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రం ముందు చేపడుతున్న షెడ్డు నిర్మాణ పనులను లాస్యనందిత పరిశీలించారు. వార్డు ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మెరుగైన సేవలు అందిస్తామని లాస్యనందిత హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శత్రుఘ్న మధు, వేణు, యశ్వంత్, కుర్మయ్య, మార్టిన్, రాజారెడ్డి, పనాస సంతోష్, గజ్జల గోపాల్, అజయ్ తదితరులు పాల్గొన్నారు. 7వ వార్డులో పర్యటన ముగింపు అనంతరం ఎమ్మెల్యే కార్యాలయం వద్ద పలువురు లాస్యనందితను కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఆర్పీలు వేతనం పెంపు కొరకు తదితర సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యేకు వినతి పత్రాన్ని అందజేశారు. ఆర్పీల డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని లాస్యనందిత హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఆర్పీలకు న్యాయం చేయాలని లాస్యనందిత డిమాండ్ చేశారు.
మొన్న గోవా, నేడు దుబాయ్. మాజీ మంత్రి మల్లన్న ఎక్కడాగటం లేదు. తన కార్పొరేటర్లు అనుచరులతో మొన్నటి వరకు గోవాలో ఎంజాయ్ చేసిన మల్లారెడ్డి ఇప్పుడు మరో టీంతో దుబాయ్లో హల్చల్ చేస్తున్నారు. ఎప్పుడు పరుగులు పెట్టే మల్లారెడ్డి అక్కడ మాత్రం ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే అది గ్లాస్తో తయారైన భవనం. ఇక కాస్త తేడా వచ్చినా జరిగేది వేరే విధంగా ఉంటుంది. భయంతో ఓవైపు, ఆనందంతో ఉన్నట్లు నటిస్తూ మరోవైపు దుబాయ్లోని పల్మ్ జుమేరాలో నడక సాగించారు. తగ్గేదేలే అంటూ బహుళంతస్తుల భవనంలో ఫోటోలకు పోజులివ్వటంతో పాటు అద్దాలతో తయారైన భవనంలో తన చిత్రాన్ని, అక్కడున్న విచిత్రాలను గమనిస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి.
3 ఇయర్స్ తర్వాత దుబాయ్ ఎట్లుంటుంది అనేది మోడలింగ్.
బీజేపీ నాయకుల దృష్టి అంతా ayodhya రామ మందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవం పైన ఉంది. ఈ నెల 22న జరిగే ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని హిందువులంతా పండగలా జరుపుకునేలా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొస్తున్నారు. ఓవైపు దేవాలయాల్లో స్వచ్ఛతా తీర్థ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆలయ పరిసరాలను పరిశుభ్రం చేస్తూ, మరోవైపు ayodhya రాముల వారి అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని ఓ యజ్ఞంలా నిర్వహిస్తున్నారు. గురువారం మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అదయనగర్ గాస్మండిలలో 18 గుళ్ల దేవాలయంలో స్వచ్ఛ తీర్థ కార్యక్రమం నిర్వహించారు. స్థానికంగా పరిసర ప్రాంతాలను శుభ్రం చేశారు. ఈ నెల 22న జరిగే కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆమె సూచించారు. అనంతరం పికెట్ సంతోషిమాత దేవాలయం వద్ద ayodhya రామ మందిర నైవేద్యం కొరకు తయారు చేసిన లడ్డూ ప్రసాదాన్ని దర్శించుకుని పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు.
వారింటికి మహాలక్ష్మి రాకతో ఏ కార్యక్రమం ఉన్నా పండుగలా నిర్వహిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ నివాసంలో మనవరాలితో కలిసి బొమ్మరిల్లు పండుగ నిర్వహించారు. సంక్రాంతి సందర్భంగా కనుమ పండుగ పురస్కరించుకుని బొమ్మరిల్లు పండుగ నిర్వహిస్తుంటారు. మనవరాలి రాకతో తమ ఇంటికి లక్ష్మీదేవి వచ్చిందంటూ సంబరాలు పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. 6వ వార్డు భావనా కాలనీలో పిల్లలందరినీ పిలిచి బొమ్మలు పేర్చి పిండి వంటకాలతో వేడుకలు ఘనంగా జరిపారు. మనవరాలు సమృద్ధి, కుమారుడు శ్రావణ్ కుమార్, శిరీష్లతో పాటు పలువురు వేడుకల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితను మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధర్మకర్త జోగుల భాస్కర్ మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సర క్యాలెండర్ను లాస్యనందిత నివేదితల చేతుల మీదుగా ఆవిష్కరింపచేశారు. 4వ వార్డు పికెట్కు చెందిన Shri Siddhi Vinayaka tent house calendar ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వాహకుడు జోగుల భాస్కర్ ఘనంగా నిర్వహించారు. రామ్మోహన్, గజ్జల గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం ayodhya రాముల వారి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం కోసం ప్రత్యేకంగా తయారు చేసిన నైవేద్య లడ్డు శోభాయాత్రలో జోగుల భాస్కర్, చొల్లేటి రమేష్, మల్లేష్లు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.